శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా వేదధర్మ పరిరక్షణము అనేటువంటి అంశంలోకి ప్రవేశిస్తూ ఉన్నామండి. పున్నయ్యశాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ప్రపంచ ప్రఖ్యాత తత్వవేత్తలు కూడా తమ తెలివితో వేదోపనిషత్తులను పరిశీలించి సముచితమగు అవగాహన పొందక పొరపాటు అభిప్రాయములను వెల్లడించుట జరిగినది. ఋషి పరంపరాగతమైన సాంప్రదాయిక భావములను గౌరవించవలెను గాని వట్టి మేధావుల అభిప్రాయములను కాదు. vedamulu కర్మకాండను బోధించుననియు, upanishads జ్ఞానకాండను బోధించుననియు, వేదముల కన్నా upanishads అర్వాచీనములనియు శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ పండితుడును భావించెను. మరికొందరు వేదములలోని యాంత్రిక క్రతుకాండపై upanishads జ్ఞాన విప్లవ ధ్వజము ఎగురువేసిననియు, ఇంకనూ కొందరు vedamulu స్వార్థపరులకు బ్రాహ్మణులచే కృతములనియు, upanishads ఉదారవాదులకు క్షత్రియులచే కృతములనియు ప్రేలాపనలు చేసిరి. కృతములంటే రచించిన వాళ్ళండి. ఉపనిషత్తులను వేదాంతములందరూ. వేదాంతములనగా వేదముల చివరి భాగములని కాక వేదముల అంతఃసారభూతములని శ్రీవారు స్పష్టము గావించిరి. వేదములందే సర్వాంతర్యామి అయిన పరబ్రహ్మమును స్థాపించు సూక్తములకు రుద్ర విష్ణువాది సూక్తములను శ్రీవారు ఉదహరించిరి. మరియు అగ్ని, వాయు, ఇంద్ర, యమ, వరుణాది నామములచే పేర్కొనబడువాడు ఒకే అంతర్యామియేనని వేదమంత్రముల పునాదిగా శ్రీవారు పునః ప్రస్తాపించిరి. vedamulu బహుదేవతారాధనను ప్రతిపాదించుననియు, upanishads ఏకేశ్వరోపాసనను ప్రతిపాదించుననియు కొన్ని ప్రేలాపనలు కలవు. ఒకే అంతర్యామినందు అంగభూతములే వివిధ దేవతలని శ్రీవారు నిరూపించిరి. వివిధ దేవతా నామములు ఒకే అంతర్యామి యొక్క గుణనామములే గాని వేరువేరు వ్యక్తుల పేర్లు కావనియు రుజువు చేసిరి. క్రతువులు, యజ్ఞ యాగాదులు సర్వాంతర్యామికి సమర్పితములగు భావములను, కర్మలను జీవితమున జీవిని సూచించినే గాని అవి యాంత్రికములు కావు. యాంత్రికమనగా తరువాతి కాలమున కొందరిచే చేయబడినవి. సంఘ వ్యవస్థా పరిణామ దశలలో వ్యక్తులు కల్పించుకొనిన పొరపాట్లను పరమ పవిత్రములకు వేదములకు గాని వేదద్రష్టలకు ఋషులకు గాని అంటగట్టరాదు.
క్రతుశాల నిర్మాణము యథాలాపముగా చేపట్టబడినది కాదు, అది ప్రణాళికాబద్ధము. బ్రహ్మాండ పిండాండ సృష్టికి కొన్ని నిర్మాణములు ప్రతీకలు, కొన్ని సాధకుని యోగ ప్రజ్ఞా కేంద్ర వికాసమునకు ప్రతీకలు. సమస్త సృష్టి విజ్ఞానము అసలు వేదమనియు, ఇది శాశ్వత ధర్మస్వరూపమనియు, దీనిని ధ్యానమున తమ నిర్మల బుద్ధియందు దర్శించిన మహర్షులు ఈ ఒకే వేదమును వేదములుగా రచించిరి కావున ఇవి అపౌరుషేయములనియు చెప్పిరి. ఉదాహరణకు ఎక్కాలు సృష్టిలోనివి, అవి మారవు, శాశ్వతములు, సనాతనములు. ఎక్కాల పుస్తకములు సృష్టిలోని ఎక్కాలకు నకళ్ళు. ఎక్కాల పుస్తకములు సృష్టిలోని ఎక్కాలకు నకళ్ళు అంటే 3 × 6 అనియే గాని స్వయముగా ఎవడైనను దానిని మార్చజాలడు. ఎక్కాల వంటివి సృష్టిలోని వేదము, ఎక్కాల పుస్తకముల వంటివి వేద గ్రంథములు. ఇప్పుడు ఈ 3 × 2 = 6 అంటే అది సత్యం కదండి. అది ఎప్పుడైనా ఏ కాలంలో అయినా ఎక్కడైనా సత్యమే. కనుక ఈ సత్యమేంటో అది వేదమటండి. దాన్ని పుస్తకంలో రాస్తే ఎక్కాల పుస్తకాలు అవుతాయి కదండి, అవి వేద గ్రంథాలట. అంటే లోపల ఉన్నటువంటి సత్యము ఎప్పుడూ ఉంటుంది. దాన్ని పుస్తక రూపంలో పెడితే అది వేద గ్రంథములు. పుస్తక రూపంలో పెట్టకుండా ఆ సత్యము కలిగి ఉంటాము అనేటువంటి దాన్ని వేదము అంటున్నారు. వాస్తవమునకు ఋగ్వేదమే అతి ప్రాచీనమైనది. ప్రయోగమును బట్టి ఋగ్వేద మంత్రములే ఎక్కువగా మిగిలిన వేదములందు గ్రహింపబడినవి. సృష్టి ధర్మముల దర్శనము ఋగ్వేదము. సమస్త విజ్ఞాన కోశమది. భగవద్గానామృత పారవస్యమునకు వలసిన సంగీతమునకు వాని మంత్రములను ప్రయోగించినప్పుడు samavedam అగును. జీవన క్రియాకలాపములకు వినియోగించినప్పుడు yajurveda అగును. సాంఘిక, ఆర్థిక, ఆయుధ నిర్మాణ, వ్యవసాయ, రసాయన, శిల్పాది శాస్త్రములకు వానిని వాడినప్పుడు అథర్వణ వేదము ఏర్పడును. అపౌరుషేయములనగా ఏ ఒక్క వ్యక్తి వ్రాసినవి కావు అని అర్థము కాదు. ఏ వ్యక్తికిని పరిమితములు కావు, ఏ వ్యక్తియు సొంతముగా సృష్టించినవి కావు. సృష్టిని దేహముగా గల అంతర్యామి పురుషుని యందు గర్భితమైన వేదము ఆ పురుషుని యందు నిలిచిన ప్రజ్ఞ గల ఋషులచే దర్శింపబడినది. భావములను పదములను అంతర్యామి నుండి బయలుదేరి వారి బుద్ధిని వాక్కును వరింపగా vedamulu వెలువడినవి. ఆదిమ మానవులు ప్రకృతి శక్తులను చూచి భయపడి వానిని ఆరాధించి స్తుతించిన పలుకులు వేదములని చెప్పు మ్యాక్స్ ముల్లర్, స్మిత్ మున్నగు వారి వ్రాతలను శ్రీవారు సప్రమాణముగా తూర్పారబట్టిరి.
భారతీయ విజ్ఞానమును తక్కువ చేసి చూపించి భారతీయులలో ఆత్మన్యూనతా భావములను ప్రవేశపెట్టి శ్వేతజాతీయులు తమను అనాగరికత నుండి విముక్తి గావించి ఉద్ధరింపవచ్చిన దేవతలని భ్రమింపజేసి భారత భూమి యందు తమ పరిపాలనను భౌతికముగాను తమ పెత్తనమును మానసికముగాను సుస్థిరముగా వింప పన్నిన కుట్రలోని భాగములే ఇట్టి విమర్శలు వ్రాతలు. పాశ్చాత్య కుహనా మేధావుల ఆ కుట్రకు లొంగిన వారి మానస పుత్రులకు భారతీయ మేధావులు కూడా కొందరు మన చరిత్రకు సంస్కృతికి అపకారము చేసిరని శ్రీవారు నిర్భీతిగా చెప్పిరి. అట్టి వారిలో రాహుల్ సాంకృత్యాయన్ అగ్రగణ్యుడు. కొందరు భారతీయ రచయితలు పాశ్చాత్యులీయ చూపిన పైకమునకు అమ్ముడు పోయిన వారునూ కలరు. ఈ వైనములన్నీ శ్రీవారికి తెలియను. వీరు రాహుల్ సాంకృత్యాయన్ రచించిన వోల్గాసే గంగా అను గ్రంథమును పరిహసించిరి. దేవనది యగు గంగ ఎక్కడా, వోల్గా ఎక్కడా? పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయంలో మనకి మాస్టారు ఏం చెప్పారో వివరిస్తూ చాలా గంభీరమైనటువంటి విషయాలను ప్రస్తావన చేశారండి. ఈ వేదములకు సంబంధించిన విషయాలు, అసలు చరిత్రలో జరిగిన సత్యమేమిటి అనేటువంటి విషయాల్లో మనకి కొన్ని డౌట్లు వస్తాయి. ఆర్యులంటే ఏంటి, ద్రావిళ్ళంటే ఏంటి, పురుష సూక్తంలో ఏం చెప్పారు, కనుక రకరకాల వాళ్ళు రకరకాలుగా చెప్తున్నారు, దీనికి ప్రామాణికం ఏంటి, ఏది సత్యము, దేన్ని నమ్మాలి అనేటువంటి డౌట్లు మనకు వస్తాయి. అయితే మనకు మాస్టర్ ఏది చెప్పారో అది ప్రామాణికం మనకి. కనుక ఇటువంటి విషయాల్లో మాస్టర్ ఏం చెప్పారు అనేటువంటి దాన్ని పున్నయ్య శాస్త్రి గారు మనకు అందిస్తూ ఉన్నారండి. కనుక చాలా ముఖ్యమైన విషయాలను ఈ అధ్యాయంలో ప్రస్తావన చేశారు. అవేంటో చూద్దాం మనం. ఆర్యులు ద్రావిడులను వేరువేరు జాతులుగా చూపించి భారతీయులు ద్రావిడులనియు, ఆర్యులు మధ్య ఆసియా నుండి ఉత్తర భారతమునకు వచ్చి ద్రావిడులను దక్షిణాపథమునకు వెళ్ళగొట్టిరనియు ఇట్టి అసత్యపు వ్రాతలు మెండుగా పాశ్చాత్యులు వ్రాయగా మన చరిత్రను గూర్చి వారు చెప్పినవి స్వరాజ్యానంతరము కూడా పాఠ్యగ్రంథములలో నిలుపుట శోచనీయము. వాళ్ళు ఏం చెబుతున్నారండి, ఆర్యులేమో మధ్య ఆసియా నుండి ఉత్తర భారతంకి వచ్చారు, ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి భారతీయుల్ని దక్షిణాపదానికి వెళ్ళగొట్టారు అని చెబుతున్నారు వాళ్ళు. ఇది తప్పు అని అంటున్నారండి.
ఆర్యపదము పూజనీయమైన ప్రవర్తనము కలవానిని సూచించునే కాని జాతి పదము కాదు. ఆర్య అంటే పూజనీయమైనటువంటి ప్రవర్తనము కలవాడు అని. ఆర్యపుత్ర అని సంబోధిస్తుంది సీతమ్మ శ్రీరాముణ్ణి. మనకు అవి చూసాం మనం. అంటే ఏంటర్థం? పూజనీయమైన ప్రవర్తన గలవాడిని సూచించే పదమే కాని ఇది జాతి పరముకు అయినటువంటి పదం కాదు అని అంటూ ఉన్నారు. సమాజ రూపంలోని అంతర్యామి ఎడ తనకు నిర్దిష్టమగు కర్తవ్యము సేవ ఆచరించి బ్రతుకువాడు ఆర్యుడు. ఎట్టి సేవ చేయకుండా తన తెలివితో సమాజమును కొల్లగొట్టి బ్రతుకువాడు మ్లేచ్ఛుడు. ఏదియో వృత్తితో తోటి మానవులకు కావలసిన దానిని ఉత్పత్తి గావించి బ్రతుకుట ఆర్యధర్మము. ఏదో ఒక మనం సమాజానికి కావాల్సినటువంటి మంచి పని ఏదో ఒకటి చేసి తద్వారా మనం బ్రతుకు సాగించాలండి, అది ఆర్యధర్మం. సమాజమునకు పనికివచ్చు సామగ్రిని దేనిని ఉత్పత్తి చేయక ఊరక వారిపై ఆర్థికమగు బిగింపు కలిగి ఉండుట మ్లేచ్ఛత్వమని మాస్టర్ గారు చెప్పిరి. ద్రావిడ పదము ఒక భాషను, దానిని మాటాడు వారి ప్రాంతమును సూచించిన కానీ జాతిని కాదు. ద్రావిడ అనే పదము ఒక భాషని, దాన్ని మాట్లాడే ప్రాంతాన్ని సూచిస్తుంది, అంతేకాని ఇది ఒక జాతిని సూచించదు అని చెప్తున్నారు. ఆర్య ద్రావిడాది పదములు జాతిపరములుగా వేదపురాణములందు ప్రయుక్తములు కాలేదు. ప్రస్తుత భారతీయులు తాము కూడా పరాయి వారమే కావున తెల్లవారిచ్చటనే నిలుపవచ్చునని భావింపజేయు నిమిత్తమై ఉత్తర దక్షిణ భావములతో దేశమును విచ్ఛిన్నము చేయ శ్వేతజాతీయులు పన్నిన కుట్రను శ్రీవారు బయటపెట్టిరి. కనుక ఆర్యులంటే మధ్య ఆసియా నుంచి వచ్చారు, అసలు భారతీయుల్ని దక్షిణాదికి వాళ్ళు వెళ్ళగొట్టారు అనే భావం మనలో చక్కగా కలిగించారనుకోండి, అప్పుడు మనం ఏమనుకుంటాము? అప్పుడు ఎట్లాగూ ఇప్పుడున్న వాళ్ళు కూడా భారతీయులు కాదు, వాళ్ళు వేరే చోటు నుంచి వచ్చిన వాళ్లే, అందువల్ల ఇంకా ఈ బ్రిటిష్ వాళ్ళు వస్తే ఏమైంది, ఎట్లాగూ ఉన్నవాళ్ళు కూడా భారతీయులు కాదు కదా అని మనం అనుకుంటామని, అప్పుడు తెల్లవారిచ్చటనే నిలువవచ్చని అలా మనల్ని భావింపజేయటం కోసం ఈ కుట్రని పన్నారు, ఈ కాన్సెప్ట్ని తీసుకొచ్చారు అని మాస్టర్ బయటపెట్టారు. దీనికి మెకాలే ఆద్యుడు. మెకాలే ఆంగ్ల భాషను ఏల ప్రవేశపెట్టినో, ఎవరు దానిని ఏల ఆహ్వానించినో మాస్టర్ గారి తండ్రి గారును మాస్టర్ గారును మాకు సమగ్రముగా తెలియచెప్పిరి.
ఆర్యులు పొడుగువారు, పచ్చని ఛాయవారనియు, ద్రావిడులు కురుచవారు అంటే పొట్టివాళ్లే. ఆర్యులు ద్రావిడులు కురుచవారు నల్లని వారనియు, రాముడు ఆర్యుడనియు, రావణుడు ద్రావిడుడనియు, రామరావణ యుద్ధము ఆర్యులు ద్రావిడులపై నెరపిన సంగ్రామమనియు కొందరు భారతీయ చారిత్రక మేధావులు కూడా ఉపన్యసించుచుండెడివారు. ఈ వ్రాతలు కావలనని చొప్పించినవి, అప్రామాణికములు అని అంటూ ఉన్నారండి. భాగవతకర్త వ్యాసుడు కాదనియు గుప్తుల కాలము నాటి బోపదేవుడనియు కొందరు తీర్మానించిరి. వీరి వాదమునకు ఉపపత్తి లేదు. ఒక్క వ్యాసుడు వేదములను కూర్పు చేయుట, బ్రహ్మసూత్రములను, అష్టాదశ పురాణములను, మహాభారతము, భాగవతము ఒకే జీవితములో రచించుట ఎట్లు సాధ్యమని కుశంక. కనుక వ్యాసుడు రాయలేదు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే భాగవతాన్ని వ్యాసుడు రాయలేదని చెప్తున్నారు కొంతమంది. వాళ్ళు ఎందుకయ్యా వ్యాసుడు రాయలేదని ఎందుకు చెబుతున్నామంటే వాళ్ళు అనేది ఏంటంటేట, అయ్యా ఒక్క మనిషి తన జీవితకాలంలో ఇన్ని పనులు చేయగలడా? వేదాల్ని కూర్పు చేశాడు, బ్రహ్మసూత్రాలు రాశాడు, అష్టాదశ మహాపురాణాలు రాశాడు, మహాభారతం రాశాడు, భాగవతం రాశాడు, ఇన్ని ఒక్క మనిషి ఎట్లా చేయగలడు? అందువల్ల భాగవతం వ్యాసుడు రాయలేదు అని అంటారట వాళ్ళు. పున్నయ్యశాస్త్రి గారు చెప్తున్నారు. మరి మాస్టర్ గారు చూడండి, మాస్టర్ గారు తన స్వల్పకాలిక జీవితమున కావించిన మహాకార్యములను, చేసిన ఉత్కృష్ట రచనలను పరిశీలించిన వారికి వ్యాసునికి పై రచనలు కావించుట అసాధ్యము కాదు అని అనిపించును. మరి మాస్టర్ ఎంత వర్క్ చేశారండి తన జీవితంలో? హోమియో, జ్యోతిషము, ఎన్ని ఆయన అవతార దివ్య ప్రణాళికలో ఎన్ని రకాలైన కోణాలను మనం చూడొచ్చండి. ఎంతోమంది వేల మందికి ఆచార్యత్వం వహించి వాళ్ళందరినీ ఆధ్యాత్మిక మార్గంలో నడిపించారు. ప్రాక్పశ్చిమ సమన్వయానికై ఆయన పాటుపడ్డారు. అట్లా అనేకమైనటువంటి కార్యక్రమాలను ఆయన ఒక్క జీవితంలో ఆయన నిర్వహణ చేశారు కదండి. మరి అందువల్ల ఇక్కడ మాస్టర్ని ఉదాహరణగా చెప్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఆయన ఎన్ని ఉత్కృష్టమైనటువంటి రచనలు చేశారు. అట్లాగే వ్యాసునికి పై రచనలు గావించుట అసాధ్యము కాదు అని అనిపించును అని అంటూ ఉన్నారు. ఒక మహాత్ముడు తనకు తానొక లోకహితార్థమైన దివ్య ప్రణాళికకు అంకితము గావించుకున్నచో ఇట్టివి సాధ్యమగుట వింత కాదని శ్రీవారు తెలిపిరి. పాశ్చాత్యులకు భారత చరిత్రకారులను, వారి మానసపుత్రులకు భారతీయ మేధావులను వేద పురాణ ఇతిహాసములను గూర్చి తప్పుడు వ్రాతలు వ్రాయుట విడ్డూరము కాదు. కొందరు భారతీయ పండితులే ఇందలి గంభీరములకు వైజ్ఞానికాంశములను వ్యత్యస్తముగా వించుట జరిగినది.
అవగాహన లేకపోవుట, సాంప్రదాయకముగా పరంపరాగతముగా వచ్చుచున్న ఉదాత్త భావవారసత్వము తెగిపోవుట దీనికి ఒక కారణము. పురుష సూక్తమున విరాట్ పురుషుని నుండి ఆరణ్యాన్ గ్రామ్యాశ్చయే అనగా అడవి జంతువులను ఊర తిరుగు జంతువులను పుట్టిరని కొందరు వ్యాఖ్యానించిరి. ఆరణ్యాన్ గ్రామ్యాశ్చయే అని ఉంటుంది కదండి పురుష సూక్తంలో, దానికట కొంతమంది చెప్పారట, అదిగో ఆ విరాట్ పురుషుణ్ణి నుంచి అడవి జంతువులను ఊళ్ళో తిరిగే జంతువులు పుట్టయి అని చెప్పారటండి. పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారు, భూమ్యాదులే ఇంకనూ సృష్టి కాని సందర్భమున జంతువుల పుట్టుక ఎట్లు సాధ్యము? అరణికి సంబంధించిన శక్తులు అంటే అగ్నితో ప్రమేయం కలిగిన శక్తులు ఉన్నాయి కదండి. సమాహార శక్తులు కొన్ని చోటులో ఉదయించినవని శ్రీవారు తాత్పర్యము చెప్పిరి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు వరుసగా విరాట్ పురుషుని ముఖము, బాహువులు, తొడలు, పాదముల నుండి ఆవిర్భవించినని చెప్పుటయు సరికాదనిది. ఈ జాగ్రత్తగా అండి, మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తూ ఉన్నారు. బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహురాజన్యకృత. కనుక ఈ మంత్రం ఉంది కదండి పురుష సూక్తంలో. అంటే ఏంటి? బ్రాహ్మణులు విరాట్ పురుషుని యొక్క ముఖం నుండి పుట్టారు, క్షత్రియులేమో బాహు నుండి పుట్టారు, వైశ్యులేమో తొడల నుండి పుట్టారు, శూద్రులేమో పాదముల నుండి పెట్టారు అని చెప్తారు మనకి మామూలుగా వ్యాఖ్యాతలు. మాస్టర్ చెప్పారట ఇది సరికాదని చెప్పారట, ఇట్లా వ్యాఖ్యానం సరికాదని చెప్పారటండి. ఇచ్చట ఈ పదములు భూమిపై వర్తించుచున్న నరజాతి విభాగములు కాదు. ఇచ్చట బ్రాహ్మణులనగా భూమి పుట్టక ముందున్న ప్రజాపతులు. ఈ నలుగురు చోటులో బ్రహ్మజ్ఞానమునకును రక్షణమునకును సృష్టి సామగ్రి గోపనమునకును సృష్టి కార్యమును భౌతిక కక్షలో నిర్వర్తించుటకును అధిదేవతలకు ప్రజ్ఞలని అర్థము చెప్పవలెను. ఇది భూమి పుట్టకున్నట్టు ఉన్నటువంటి ప్రజాపతులటండి బ్రాహ్మణులంటే. ఈ నలుగురు కూడా చోటులో ఉన్నటువంటి ప్రజ్ఞలు అని అర్థంట. బ్రహ్మజ్ఞానమునకు కొన్ని ప్రజ్ఞలు కావాలి, రక్షణమునకు కొన్ని ప్రజ్ఞలు కావాలి, సృష్టి సామగ్రి గోపనమునకు కొన్ని ప్రజ్ఞలు కావాలి, సృష్టి కార్యానికి భౌతిక కక్షలు నిర్వర్తించడానికి అధిదేవతలకు కొన్ని ప్రజ్ఞలు కావాలి. ఆ ప్రజ్ఞలు అనే అర్థము చెప్పవలెను అని అంటూ ఉన్నారండి. అంటే ఇది సృష్టి కార్యానికి సంబంధించినటువంటి విషయం.
ఇచ్చట బ్రాహ్మణాది పదములు మానవులలోని వర్ణధర్మముగా దిగిరాక ముందు సృష్టి ధర్మములను సూచించుననియు, ఆ లక్షణమే కలిగిన దేహదారులకు కూడా తర్వాత అవే పదములు వాడబడినవనియు శ్రీవారు తెలిపిరి. ఇంకా చెబుతూ ఉన్నారండి, నేను తాను అను పురుషుని ఎరుగుటయే జీవన సాఫల్యమని పురుష సూక్తమున వక్కాణించబడినది. తర్వాతి కాలమున శ్రీవారు పురుష సూక్తాదులకు రమణీయకమగు శాస్త్రీయ వ్యాఖ్య వెలువరించిరి. పురుష సూక్త వ్యాఖ్యను శ్రీరామనామ క్షేత్రము వారు ప్రచురించిరి. సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అను మంత్ర వివరణమును మాకు శ్రీవారు ప్రసాదించిరి. కొందరు పండితులకు కుశంక కలిగినది. పురుషునకు 1000 శిరస్సులున్నచో 1000 కన్నులు 1000 పాదములుండుట ఎట్లు పొసగును? 1000 శిరస్సులున్నాయంటే అతనికి 1000 × 2 2000 కళ్ళు ఉండాలి కదండి. అట్లాగే 1000 × 2 2000 పాదాలు ఉండాలి కదా. మరి ఇక్కడ పురుష సూక్తంలో ఏం చెప్తూ ఉన్నారు? సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అని అంటూ ఉన్నాం కదండి. అంటే 1000 కన్నులు 1000 పాదములు 1000 శిరస్సులు అని చెప్తూ ఉన్నారు. ఇది ఎట్లా సరిపోతుందయ్యా? 1000 శిరస్సులుంటే 2000 కళ్ళు ఉండాలి కదా అని కొంతమంది ఏమంటున్నారు. కావున ఇచ్చట సహస్ర అనగా అనేకము అనే అర్థము చెప్పవలెనని వారి వాదం. భాషా పాండిత్యముతో కాక వేదపురుషుడకు పరమేశ్వరుని అనుగ్రహమున పెద్దల చరణధూళిని శిరసున ధరించుట వలన సరియగు వ్యాఖ్య దర్శనమిచ్చునని శ్రీవారు చెప్పెడివారు. అయ్యా, ఏది ప్రామాణికము ఏది ప్రామాణికం కాదు, ఏది కరెక్ట్ అయిన వ్యాఖ్య ఏది కరెక్ట్ అయిన వ్యాఖ్య కాదు. కనుక ఇది మనకి ఎట్లా తెలుస్తుంది, ఎట్లా తడుతుంది అంటే మాస్టర్ చెప్పింది మనకి ప్రామాణికం, అంతవరకు బాగుంది. అట్లా కాక మనంతటి మనం చదువుకుంటున్నప్పుడు ఆ విషయంలో ఆ సబ్జెక్టులో దీన్ని మాస్టర్ ఏం చెప్పారు అనేటువంటిది మనకి అందుబాటులో లేనప్పుడు మనకి ఏంటి మార్గం అంటే చెప్తూ ఉన్నారు ఇక్కడ, భాషా పాండిత్యముతో కాక వేదపురుషుడగు పరమేశ్వరుని అనుగ్రహమునా. స్వామికి దండం పెట్టుకోవాలండి, మాస్టర్కి దండం పెట్టుకోవాలి. వాళ్ళ అనుగ్రహం వల్ల మనకి తడుతుందట, మంచేదో సత్యమేదో తెలుస్తుందట. అంత మాత్రమే కాక పెద్దల చరణధూళిని శిరసున ధరించుట వలన వినయంగా పెద్దలకి సేవ చేసుకోవాలండి, అప్పుడు సరి అయిన వ్యాఖ్య మనకి దర్శనమిస్తుంది అని మాస్టర్ చెప్తూ ఉన్నారు.
వేదద్రష్టయగు తమ తండ్రి గారి చరణ సేవ వలననే తాము చెప్పుచున్నామని సవినయముగా పలికిరి. సహస్ర అనగా 1000 అనియే చెప్పవలెను. సహస్ర అంటే 1000 అనే చెప్పాలటండి. ఒక్కొక్క కక్షలో 10 ప్రకృతులు కలవు. 3 కక్షల్లో 10 × 10 × 10 = 1000 అని చెప్పవలెను. అక్షములనగా కేంద్రము నుండి పరిధికి విస్తరించు స్పోక్స్ ఆకులు అని చెప్పవలెను అని ఇంతవరకు చెప్పారండి పుణ్యశాస్త్రి గారు. కనుక ఇది 1000 చెప్పాలి, ఎందుకంటే ఒక్కొక్క కక్షలో 10 ప్రకృతులు ఉంటాయి. 3 కక్షల్లో 10 మూళ్ళు 10 × 10 × 10 అంటే 10 క్యూబ్ అనమాట. అప్పుడు 1000 అవుతుంది అని చెప్పారు. అని చెప్పి అక్షములంటే కేంద్రం నుండి పరిధికి విస్తరించే ఆకులు అని చెప్పి ఏమంటున్నారంటే వివరాలు మాస్టర్ గారి వ్యాఖ్యలో తెలియనగును. ఇంకా వివరాలు మాస్టర్ పురుష సూక్తానికి వ్యాఖ్యనిచ్చారండి. శాస్త్రీయ వ్యాఖ్యను వెలువరించారు. శ్రీరామనామ క్షేత్రం వాళ్ళు ప్రచురించారట. కనుక వివరాలు అందులో మనం తెలుసుకోవచ్చు అని అంటూ ఉన్నారు. కనుక ఇటువంటి చక్కటి అంశాలతో కూడినటువంటిది ఈ అధ్యాయం అండి. వేదధర్మ పరిరక్షణము అనేటువంటి అధ్యాయము. రేపు కూడా మనము ఈ అధ్యాయంలోని అంశాలనే చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.